జై మాంకాల్ భైరవ్, హరహర మహాదేవ్. భైరవ ఉపాసన, కాలభైరవ ఉపాసన, ఆయన విధానము, ఆయన పుట్టింది, ఆయన ఏ విధానంగా పుట్టిండు, దేనికి ఎందుకు చేయవలసి వచ్చింది అంటే కాలభైరవ ఉపాసన చేసిన వాళ్ళకి కర్మ అనేది ఉండదు, కర్మ అనేది దరిదాపుల రాదు. ఆయన గురించి మీకు తెలిసే ఉంటుంది. నేను కూడా దాని గురించి మీకు విధి విధానాలు కావాలంటే ఈ విద్య తీసుకున్న వాళ్ళకు దాని విధానం తెలుసుకునే మాత్రం విద్య తీసుకోవాలి. కాలభైరవ ఉపాసన చేసిన వానికి ఏ శక్తి, ఏదాంటి దుష్ట శక్తి అయినా కానీ కర్మ అనేది దరిదాపుల రాదు. శనీశ్వరుడు గురువు ఆయన, శనీశ్వరునికి గురువే కాలభైరవుడు. కాలభైరవ ఉపాసన చేసిన వాళ్ళకి ఎలాంటిదైనా ఎటువంటి శక్తి అయినా కానీ తన స్వాధీనం కావాల్సిందే. దాంట్లో తీసుకోవాల్సిన విధానాలు వేరున్నాయి. అటు వామాచారమా దక్షిణాచారమా అవి కూడా వేరే ఉన్నాయి. ఆండ్ల దానికి సంబంధించిన క్రోధ భైరవ, ఉన్మత్త భైరవ, మార్తాండ భైరవ, కపాల భైరవ, రూరు భైరవ, చండ భైరవ, ఇవన్నీ భైరవుని ఉపాసనలు. ఇవన్నీ ఒక్కొక్క దేవత ఒక్కొక్క భైరవునికి ఒక్కొక్క విధానం ఉన్నది. ఉపాసన తీసుకొని భైరవ ఉపాసన తీసుకొని చేయడమే కాదు, దాని విధానం తెలుసుకోవాలి. దానికి ఏంటిది, ఎట్లా ఎట్లా చేస్తే భైరవుని మనం సిద్ధి చేసుకోగలుగుతాం, భైరవంతో ఏం చేయగలుగుతాం అనేది తెలుసుకున్నప్పుడే దాని ఉప దాని విద్య తీసుకున్నప్పుడే దాని విద్యకు నీకు అర్హత ఉన్నట్టు. ఏదో భైరవ ఉపాసన తీసుకున్నా కదా ఓం బం భైరవాయ నమః అనగానే సరిపోదు. దాని బం భైరవాయ నమః అన్నావు, ఆ బం అంటే ఏంటిది, దాని అర్థం ఏంది? భైరవాయ నమః, నమః అన్నావు అయిపోయింది. నమః అంటే ఏంటిది, ఫట్ అంటే ఏంటిది, స్వాహ అంటే ఏంటిది, ఆ విధానం కావాలి. భైరవ ఉపాసన తీసుకున్నా దాంతోపాటు ఇంకో దేవత తీసుకున్నా దాన్ని చేస్తానా అంటే దానికి అర్థమైంది. అసలు మెయిన్ ముంగట్నే ఇచ్చిపెట్టేస్తున్నావు. భైరవ ఉపాసన తీసుకున్నా నేను ఇప్పుడు మా నాకు రక్షణ భైరవ అన్నావు. రక్షణ భైరవుడు కరెక్టే, కాదంటలేదు. రక్షణుడు భైరవ అన్నప్పుడు కింది ఉపాసన ఏ ఉపాసనను ఫస్ట్ చేస్తున్నావో ఆ దేవతనే నీకు ముఖ్యం. ఫస్ట్ దేవత నువ్వు ఏదైతే నువ్వు చేస్తున్నావో ఉపాసన చేస్తున్నావో ఆ దేవుడే నీకు, అదే ఉపాసన నీకు. దాని తర్వాతనే నెక్స్ట్, ఇక నెక్స్ట్ చేసినవి అన్నీ నీకు విధానాలు వేరు. ముందు ఏదైతే చేస్తున్నావో ఆయన్నే, దానికే నీ కర్మను తీసేసేదే ఆయనే. బ్రహ్మ తలను తీసేసి ఇట్లా చుంచేస్తాడు నవ్వినందుకే. ఆ కపాలం అందుకున్నందుకు ఎక్కడెక్కడో తిరిగి లాస్ట్ కాశీకి పోతేనే కదా ఆ కపాలం అక్కడ అయిపోయినాక భైరవుడు అక్కడ ఉన్న నిలిచింది. మోక్షం అనేది ఎక్కడ పోతే కాడి కాశీ పోయినాకనే కదా మోక్షం జరిగేది. ఎందుకంటే తాడన చేస్తాడు, కొడతాడు, అప్పటిదప్పుడే తీసేస్తాడు. ఇంత చేసిన కర్మ అప్పుడే వెళ్ళిపోతుంది. ఆ కర్మ క్షణంలో తీసేసేదే భైరవుడు, కాలభైరవుడు. కాలానికి అధిపతే భైరవుడు.
కాలభైరవ ఉపాసన చేస్తానని నేను కాలభైరవ ఉపాసన చేస్తాను. కాలభైరవ ఉపాసన నువ్వు ఏం చేసినట్టు, భైరవుని గురించి నీకేం తెలిసినట్టు? తర్వాత నేను ఇది చేసిన గురుగారు, నేను అది చేసిన గురుగారు అంటారు. అసలు దాని గురించి ఏందో తెలుసా మీకు? చాలా అద్భుతమైన విషయం. మీకు తెలియనిది ఏంటి అంటే కాలభైరవ ఉపాసన గురించి మీరు చిన్నగా దాన్ని తీసేస్తే సరిపోదు. ఎందుకంటే ఆయన కాలానికి అధిపతి ఆయన. మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి భైరవుని గురించి. నేను కాలభైరవ ఉపాసన తీసుకొని దాన్ని రక్షగా తీసుకున్నా, మిగతాది ఇంకా వేరే విద్య చేస్తానా, నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, నాకు రక్షగా ఆయన ఉన్నాడు. రక్షగా కాదు, అసలు సృష్టికే ఆయనే. సృష్టిని సృష్టించిన లయకారుడే భైరవుణ్ణి. భైరవుడే కదా, భైరవుడు లేకపోతే ఇదంతా ఎక్కడ ఉంటుంది రహస్యాలన్నీ? మీరు మీరు పురాణాలు చదువుర్రి, చదివి తెలుసుకుని వీటి గురించి అసలు ఏందనేది తెలుస్తుంది. ఉపాసన చేసిన గురుగారు ఉపాసనలో కాలభైరవ ఉపాసన నాకేం కలగాలి. కాలభైరవ ఉపాసన చేసిన వానికి కర్మ అంటూ అంటదు, కర్మ రాదు, దరిదాపులో కూడా రానియాడు ఆయన. దాని విధానాలు తెలుసుకుంటే కాలభైరవ ఉపాసన చేసినామంటే మిగతా అన్ని చేయవలసిన అవసరమే లేదు నీకు. ఎవడు చేసేటోడు ఎవడు నీకు ఎవడు కూడా దగ్గర రానియాడు, మంత్రగాన్ని రానియాడు, తంత్రగాన్ని రానియాడు, ఎవరిని కూడా రాని. భూత పేత పిశాచాలను దూరం కొట్టేదే కాలభైరవుడు. కాలభైరవునికి అధితనం ఉండేదే బేతాళుడు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధానం ఉన్నది. దాని విధానం తెలుసుకున్నప్పుడే భైరవ ఉపాసన తెలుసుకోవాలి. భైరవ ఉపాసనలో ఎన్ని ఉన్నాయి? దశ దిక్కుల మొత్తం భైరవుడే. నీకు రూట్ నువ్వు మంత్రం తీసుకొని కట్టలేసుకున్నప్పుడు నీకు దిక్కు దిక్కున భైరవుడే ఉంటాడు. ఏ దిక్కున ఏ భైరవుడు ఉన్నాడు తెలుసుకోవాలి కదా. తెలుసుకున్నప్పుడే కదా భైరవ ఉపాసన అని. భైరవ ఉపాసన అంటే చాలా అమోఘమైన ఉపాసన అది. దాని గురించి తెలియంది భైరవ భైరవుని తీసుకున్నా యక్షిని తీసుకున్నా చేసుకుంటూ పోతున్నా. అసలు నువ్వు ఏదైతే తీసుకున్నావో ఆయనే మెయిన్, దాని తర్వాతనే ఈమె దగ్గరకు వస్తుంది. దాన్ని నువ్వు ఆ ఉపాసన చేసినాకనే కదా భైరవ ఉపాసన చేస్తేనే యక్షిణీలు వస్తాయి. ఆయన ఆ ఉపాసన ఏంది ఇది ఎందుకు వస్తుంది? ఆయన కాలభైరవ ఉపాసన అద్భుతమైన ఉపాసన. ఆ మంత్రం చేసినామంటే నీకు శత్రువు అనేటోడు దరిదాపుల రాడు. ఒక్కసారి తలుసుకున్నామంటే మధ్యలో తలుసుకున్నామంటే దగ్గరికే రాడు ఆయన. ఇట్లా వచ్చేటోడు ఈనంగలు వచ్చేటోడు ఆనంగలు వెళ్ళిపోతాడు. అద్భుతమైన ఉపాసన ఏది అంటే కాలభైరవ ఉపాసన. అది గురు సమక్షంలో దానికి తెలుసుకొని తీసుకోవాలి. ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క భైరవుడు ఉన్నాడు. అన్ని దిక్కుల భైరవుని గురించి తెలిస్తే ఏ దిక్కు ఏ భైరవుడు ఉన్నాడు అని తెలుసుకున్నప్పుడే దాని విద్య అమోఘం. జై మహంకాళ భైరవ్, హర హర మహాదేవ్.